ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, TS RTC సంచలన నిర్ణయం, ఈ బస్సులో కూడా గుడ్ న్యూస్. ఆ విషయాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్టయితే వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. ఇన్ఫర్మేషన్ లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికి కూడా మరింత రీచ్ అవుతుందండి. తెలంగాణలో ఆర్టీసీ అనగా హైదరాబాద్ నగర వాసులకు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ తీపి కబురు అయితే అందించిందనమాట. పర్యావరణహితంగా electric green metro luxury AC బస్సులు పాస్ ధరలను భారీగా తగ్గించింది. అంటే ఇందులో ప్రయాణించే వారి సౌకర్యం నెలవారీ పాస్ ధరను సవరించింది. గ్రీన్ మెట్రో బస్సు సర్వీస్లో ప్రయాణికులకు మరింత చేరువ కావడానికి నిర్ణయం తీసుకుంది. అయితే ఇదివరకు ఎలక్ట్రిక్ గ్రీన్ మెట్రో లగ్జరీ బస్సుల్లో అయితే నెలవారీ పాస్ ధర 2530 రూపాయలు ఉండగా తాజాగా ఈ రేటును తగ్గించింది. అంటే 1900 రూపాయలకే ఈ బస్ పాస్ అయితే అందుబాటులోకి వస్తుందంటూ ప్రకటించింది. దీనివల్ల 630 రూపాయలు మేరకు తగ్గింపుతో పాటు ఈ బస్సుతో ఇతర సిటీ బస్ సర్వీస్లో ప్రయాణించే వెసులుబాటు కూడా కల్పించింది అనమాట. సో ఈ మెట్రిక్ ఎక్స్ప్రెస్ బస్సులు, సిటీ ఆర్డినరీ బస్సుల్లో ఈ పాస్తో ప్రయాణించవచ్చు. అలాగే సికింద్రాబాద్, పటాన్ చెరువు, బాచుపల్లి, వేక్ అయితే అరక్ మార్గ్ తిరిగేటువంటి మెట్రో లగ్జరీ ఏసీ బస్సులో కూడా వెసులుబాటు అయితే ఇచ్చింది అనమాట. సో ముఖ్యంగా హైదరాబాద్ పరిధిలో ఉన్న వారికి బస్సుల్లో అయితే కాస్త బస్ పాస్ ఏదైతే ఉందో ఛార్జీలు అయితే తగ్గించారు. దాంతోపాటు ఇక తెలంగాణలో మరోసారి ఆర్టీసీ బస్సులకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే కొత్త బస్సులకు ఆర్డర్ అయితే ఇచ్చింది. అవి రాగానే వాటిలో కూడా ప్రయాణించవచ్చు. ఆధార్ కార్డు అప్డేట్ అంటే ఫోటోలు ఇవన్నీ అయితే ఉండాలి, ప్రతి చోట అయితే అడుగుతున్నారనమాట. దాంతోపాటు ప్రధానంగా ఎన్నికల నోటిఫికేషన్ కోడ్ ముగిసింది కాబట్టి ప్రజాపాలన కూడా స్టార్ట్ అయిపోయింది.